Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం తెలియజేస్తున్నామండి. నా పేరు డాక్టర్ కె ఉమామహేశ్వరరావు. నేను బాపట్ల జీడి మామిడి పరిశోధనా స్థానంలో సీనియర్ సైంటిస్ట్ హార్టికల్చర్ అండ్ హెడ్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము జీడి మామిడిలో ఏ రకాలు మనము వేసుకుంటే మంచిదో ఆ విషయాన్ని మనం తెలుసుకుందాం. మన రాష్ట్రంలో సుమారుగా 1,35,000 హెక్టార్ల విస్తీర్ణంలో జీడి మామిడిని సాగు చేస్తున్నారు. మరి శ్రీకాకుళం జిల్లా నుంచి దాదాపుగా చిత్తూరు జిల్లా వరకు కూడా అన్ని జిల్లాల్లో మనం ఈరోజు జీడి మామిడి సాగు చేస్తున్నాం. అయితే ఉత్పత్తి అనేది చాలా మన రాష్ట్రంలో తక్కువగా ఉంది. హెక్టారుకు 1000 కేజీల లోపే ఉంది. దీనికి ప్రధానమైన కారణం మనం చూసినట్లయితే మన జీడి తోటలన్నీ కూడా విత్తనం మొక్కల ద్వారా పెంచినవే ఉండటం వల్ల ఉత్పత్తి మరియు ఉత్పాదకత ఎకరాకి 300 కేజీల వరకు మాత్రమే ఉందని మనం ఈరోజు చూస్తున్నాం. అయితే దీనిని ఎకరాకు సుమారుగా 800 నుంచి 1000 కేజీల వరకు కూడా గింజల ఉత్పత్తిని మనం తీసుకునేకి మనకి అవకాశం ఉంది. మరి హెక్టారుకు 2000 నుంచి 2500 కేజీల వరకు కూడా మనము జీడి గింజల దిగుబడిని పెంచేదానికి కూడా అవకాశం ఉంది. మరి దిగుబడి పెంచాలి అంటే ప్రస్తుతం మనం ఏం చేస్తే మనము ఈ యొక్క జీడి మామిడిలో ఆ యొక్క గింజల యొక్క దిగుబడిని పెంచడానికి ప్రధానమైనటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే విత్తనం మొక్కల స్థానంలో అంటు మొక్కలను మనము నాటుకోవాలి. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయము జీడి మామిడి పరిశోధనా స్థానం బాపట్ల ద్వారా అనేకమైనటువంటి సాంకేతిక అంశాలను ఈ జీడి మామిడిలో మనము నిరూపించడం జరిగింది. వాటిల్లో సాఫ్ట్ వుడ్ గ్రాఫ్టింగ్ టెక్నిక్ అంటే లేత కొమ్మంటు విధానం ద్వారా అంటు మొక్కల ఉత్పత్తిని మేము దాన్ని స్టాండర్డైజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా జీడిమామిడి పరిశోధనా స్థానం బాపట్ల డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ద్వారా BPP 1, BPP 2, BPP 3, BPP 4, BPP 5, BPP 6, BPP 8, 9, 10 మరియు 11 రకాలను మన వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ద్వారా ఈ యొక్క జీడి మామిడిలో రకాలు విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్నవి. ఎందుకు ఈ యొక్క అంటు మొక్కలకే మనం వెళ్ళాలి మనం గమనించినట్లయితే మన విత్తనం ద్వారా మనం మొక్కలు పెంచినప్పుడు వచ్చేటువంటి ఆ మొక్కలు తల్లి మొక్కను పోలి ఉండవు కాబట్టి, ఎందుకంటే దీంట్లో పరపరాగ సంపర్కం జరుగుతుంది కాబట్టి మనం శాఖీయ ప్రవర్ధనం ద్వారా తయారు చేయబడిన మొక్కలను మాత్రమే మనము ఈ యొక్క జీడి మామిడిలో మనం నాటుకోవటం అనేది శ్రేష్టమని తెలియజేస్తున్నాము. కాబట్టి రైతులు ముఖ్యంగా ఈ BPP 4, BPP 5, BPP 6, BPP 8, BPP 9, 10 మరియు 11 రకాలు మన రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా చిత్తూరు జిల్లా వరకు, అనగా ఎక్కువగా మన ఈరోజు విస్తీర్ణం ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మరియు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పెద్ద ఎత్తున జీడి మామిడిని సాగు చేస్తూ ఉన్నాం. అయితే ఈ రకాలను మనము ప్రాచుర్యంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే పశ్చిమ గోదావరి మరియు తూర్పుగోదావరి జిల్లాల్లో రైతులు ఈ అంటు మొక్కలను అనగా జీడిమామిడి పరిశోధనా స్థానం బాపట్ల డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ద్వారా అభివృద్ధి చేయబడినటువంటి మేలైనటువంటి జీడి మామిడి వంగడాలటువంటి BPP 8 మరియు BPP 9 రకాలు అత్యధికంగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే ఈ రకాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. రకాల్లో ఈరోజు బీపీపీ 5 అనే రకము విత్తనం యొక్క సైజు సుమారుగా 6 గ్రాములు పైబడి ఉంటుంది. ఎక్కువగా ఆడపుష్పాలను కలిగి ఉంటుంది. మరి పప్పు శాతం కూడా 27% పప్పు శాతం కలిగి ఉంటుంది. అదేవిధంగా దిగుబడి ఒక చెట్టుకు వచ్చి కూడా సుమారుగా 15 సంవత్సరాల పైబడి చెట్టు 20 నుంచి 25 కేజీల దిగుబడి కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఇది కూడా మధ్యస్థంగా కాపుకు వస్తుంది. అంటే మార్చి, ఏప్రిల్, మే మాసాల్లో మనకి త్వరగా కాపుకు వస్తుంది. అదే బీపీపీ 6 అనే రకాన్ని మనము చూసినట్లయితే ఇది కొంచెం ఆలస్యంగా కాపుకు వస్తుంది. ఇది గింజ సైజు సుమారుగా 6 నుంచి 7 గ్రాముల మధ్యలో గింజ సైజు ఉంటుంది. ఆడపుష్పాల శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. దిగుబడి సుమారుగా 25 కేజీల పైన దిగుబడి నమోదు చేయడం జరుగుతూ ఉందన్నమాట. అయితే మనకున్న రకాల్లో ప్రాముఖ్యమైనవి బీపీపీ 8 మరియు బీపీపీ 9 ఎంతో బాగా అధిక దిగుబడినిచ్చే రకాలుగా మరి మన రాష్ట్రంతో పాటు మరి మన పక్క రాష్ట్రాలైనటువంటి ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మరియు ఆ రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా వెస్ట్ బెంగాల్లో కూడా ఈ రకాలు ప్రాముఖ్యమైనవి. వాటిలో బీపీపీ 8 మనం గమనించినట్లయితే ఈ గింజ సైజు 8 నుంచి 8.2 గ్రాముల దాకా ఉంటుంది. దీంట్లో పప్పు శాతము 28% పైన పప్పు శాతం నమోదవుతుంది. మరి గింజలో ఉన్నటువంటి పప్పు మనం గమనించినట్లయితే సుమారుగా 2 గ్రాముల పైన బరువు ఉండి ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటే 210 గ్రేడ్ కూడా నమోదు చేస్తూ ఉందన్నమాట. అయితే దీంట్లో బీపీపీ 8 మనం చూసినట్లయితే 5వ సంవత్సరానికే సుమారుగా 10 కేజీలు దిగుబడి కూడా ఒక చెట్టుకి నమోదు చేయడం జరిగింది. అంటే సరాసరి 10 సంవత్సరాల వయసు దాటిన తర్వాత ఒక చెట్టుకి 10 నుంచి 15 కేజీలు దిగుబడి ఈ యొక్క బీపీపీ 8 రకంలో నమోదు చేస్తూ ఉన్నాం. తర్వాత బీపీపీ 9 మనము చూసినట్లయితే దీనిలో గింజ సైజు 7.2 నుంచి 7.6 గ్రాములు గింజ సైజు నమోదు చేయడం జరుగుతుంది. ఇది కూడా పప్పు శాతం 28% పైన నమోదు జరుగుతుంది. గుత్తి కాపు దీంట్లో వస్తుంది. బీపీపీ 8 జనవరిలోనే పూతంతా బాగా వచ్చి ఏప్రిల్ కల్లా అయిపోతుంది. అదే బీపీపీ 9 కొంచెం ఆలస్యంగా అంటే ఫిబ్రవరిలో పూతంతా వచ్చి మే వరకు కూడా పంట మనకి ఇస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఈ రెండు కూడా మనకి బాగా మంచి రకాలు. మేము రైతులకు కూడా ఈ రెండు రకాలు కూడా మన వాతావరణ పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి రెండు రకాలు కూడా ఎప్పుడు కూడా సగం సగం మొక్కలు రైతులకు మేము వేసుకోవాలని మేము సలహాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది బీపీపీ 9 కూడా మనం చూసినట్లయితే సుమారుగా ఒక 15 సంవత్సరాల చెట్టు 20 నుంచి 25 కేజీల వరకు కూడా దిగుబడి నమోదు చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఇకపోతే బీపీపీ 10 అనే రకము కొత్తగా విడుదల చేయబడిన రకము. దీంట్లో గింజ సైజు 8.2 గ్రాములుగా నమోదు చేయడం జరిగింది. అధికమైన పప్పు శాతము మరియు ఆడపుష్పాల శాతం ఎక్కువగా ఉండి ఎక్కువ దిగుబడిని సుమారుగా 25 కేజీల దిగుబడిని 15 సంవత్సరాల పైన చెట్టు నమోదు చేస్తుంది అనమాట. తర్వాత కొత్త రకము బీపీపీ 11 రకము. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే కాంపాక్ట్ క్యానపీ అంటే ఇంటెన్సివ్ బ్రాంచింగ్ కలిగి ఎక్కువగా ఉంటుంది. అధిక సాంద్రతకు కూడా ఎక్కువగా అనుకూలమైనటువంటి రకము. త్వరగా బీపీపీ 8 లాగానే ముందుగానే జనవరి మాసంలోనే మన పూతంతా కూడా వచ్చి ఏప్రిల్ మాసం కల్లా కూడా కాపంతా కూడా అయిపోయే రకం అన్నమాట. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఆ ప్రాంతాలకి బాగా అనుకూలమైనదిగా మేము దీన్ని రికమెండ్ చేస్తున్నాము. అధిక సాంద్రత పద్ధతిలో వేసుకున్న రైతులకు కూడా ఈ యొక్క బీపీపీ 11 అనే రకాన్ని మేము రికమెండ్ చేయటం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే రకాల ఎంపిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనకు త్వరగా కాపుకు వచ్చి తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి ఇచ్చినటువంటి రకాలైనటువంటి బీపీపీ 8, బీపీపీ 9 మరియు బీపీపీ 11, అదేవిధంగా బీపీపీ 5 రకాలు ఎంతో ప్రాముఖ్యంలో ఉన్నాయి. వీటిల్లో మన రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఈస్ట్ గోదావరి జిల్లాలో బీపీపీ 5 రకము ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. ఎందుకంటే ఒక గుత్తికొచ్చి బీపీపీ 5 రకంలో ఒక గుత్తికి 20 నుంచి 22 గింజలు క్లస్టర్ బేరింగ్ మనము చూస్తూ ఉన్నాం. అధిక దిగుబడిని నమోదు చేస్తూ కూడా ఉంది. కాబట్టి రకాలను మనం ఎంపిక చేసుకొని అంటు మొక్కల్ని మనము నాటుకున్నట్లయితే ఒక ఎకరాకి అనగా ఈరోజు మనము సాధారణ పద్ధతిలో 7 ఇంటూ 7 మీటర్ల దూరంలో మనం మొక్కలు నాటినప్పుడు ఎకరాకి 80 మొక్కలు మనము అకామిడేట్ చేయొచ్చు. ఒక చెట్టుకి 10 కేజీల దిగుబడిగా నమోదు చేసినట్టయితే సుమారు ఎకరాకి 800 కేజీల గింజల దిగుబడి ఈరోజు నమోదయ్యే అవకాశం ఉంది. తద్వారా మనము హెక్టార్కు 2000 కేజీల జీడి గింజల దిగుబడిని మనం నమోదు చేసి, అదేవిధంగా ఈరోజు ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో రైతులు ఎవరైతే ఈ యొక్క అంటు మొక్కలు మన బీపీపీ 8, 9 రకాలు సాగు చేస్తున్నారో అదేవిధంగా వాళ్ళ హెక్టార్కు 1500 నుంచి 2000 కేజీల వరకు కూడా దిగుబడి నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు మన యొక్క జీడిమామిడి పరిశోధనా స్థానం బాపట్ల డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసినటువంటి మేలైన వంగడాలైనటువంటి బీపీపీ 5, బీపీపీ 8, బీపీపీ 9 మరియు బీపీపీ 10 మరియు 11 రకాలను నాటుకొని అధిక దిగుబడులను సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.